హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫ్రైడే నైట్ వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే 7 o'clock అవుతుంది. ఈ వ్లాగ్లో ఫ్రైడే అండ్ సాటర్డే వ్లాగ్ అయితే మీరు చూస్తారు. నేను యాక్చువల్లీ ఫ్రైడే వ్లాగ్ ఇందాక ఎండింగ్ చెప్పేశాను. మా మను ఏమో నాకు సున్నుండలు కావాలి, సున్నుండలు కావాలని అడుగుతుందండి. అందుకనేసి ఇంక ఇప్పుడు దానికోసం సున్నుండలు చేస్తున్నాను. నేను సున్నుండలు చేసినప్పుడు సున్నుండలు చేస్తున్నాను. సున్నుండలు చేయడానికి ఇంట్లో కొన్న నెయ్యి ఎక్కువ లేదండి, అది కొంచెం ఉంది. సో ఇప్పుడు నేను ఆల్రెడీ తీస్తాను కదా వెన్న, మీగడ తీస్తాను కదా, దాంతో వెన్న చేసి నెయ్యి అయితే కాసేసి ఈ నెయ్యి కూడా యూజ్ చేస్తాను. ఇంట్లో ఉన్నది సరిపోదు కాబట్టి ఇది చేస్తున్నాను అనమాట. సో ఇంకోండి, నేను తీసిన మీగడంతా ఇలా 2 డబ్బాలు కలెక్ట్ చేశాను. దాన్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను.
ఇది పాల ప్యాకెట్లో నుంచి వచ్చిన మేగడండి. అంటే పెరుగు తోడేసి తీయలేదు నేను. పాలు మరిగిచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడంతా ఒక పక్కకి సెపరేట్ అవుతుంది కదా, అలా తీసిన మేగడ అనమాట. మొన్నట్లాగానే 2 డబ్బాలు బాగా నించేసి ఇప్పుడైతే నేను మేగడైతే మిక్సీ పడదామనేసి ఇందులో వేసుకుంటున్నానండి. ఇది నాకు ఎప్పుడు ఒక డౌట్ ఉంటుంది, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఆ డౌట్ని క్లారిఫై చేయండి. ఇప్పుడు ప్యాకెట్ పాలు తాగకూడదు, ప్యాకెట్ పాలు హెల్దీ కాదు, అందులో చాలా కెమికల్స్ కలుపుతారు అనేసి అంటారు కదా. మరి ప్యాకెట్ పాలల్లో ఇంత మేగడొచ్చింది కదండి, ఈ మేగడంతా వెన్నలాగా మారుస్తున్నాను. వెన్న మార్చిన దాన్ని నేను నెయ్యి కాస్తున్నాను. అలా నెయ్యి కాసిన నెయ్యి కూడా కాగుతున్నప్పుడు ఎంత మంచి వాసన వస్తుందంటే చాలా బాగుంటుందండి నిజంగానే. అసలు ప్యాకెట్ పాలలో నుంచి ఇంత మేగడ రావడం ఏంటి, అది ఇంత వెన్న చేసుకోవడం ఏంటి, నెయ్యి చేసుకోవడం ఏంటి అని నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. సో ఇలాగా దీని నుంచి నెయ్యి వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కాబట్టి ఇది మేబీ మంచి పాలేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఒకవేళ అది కల్తీ మిల్కే అనుకోండి, అంటే యూరియా కలిపి అలా కలిపి చేస్తున్నారు మిల్క్ అంటారు కదా, అలా చేసిన మిల్క్ అయితే మనకి ఇంతంత మేగడ, ఇంతంత వెన్న, ఇంత నెయ్యి ఇలా రాదు కదా అనేసి నాకు నేను నా మనసుకి సర్ది చెప్పుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు అసలు నేను చాలా రోజులైపోయిందండి మా పిల్లలిద్దరికీ పాలు ఇచ్చి, ఎందుకంటే భయమేస్తుంది. అసలు రీసెంట్గా ఒకళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఒక వీడియో పంపించారనమాట, ఈ వీడియో వినండి భవానీ అనేసి. ఆ వీడియోలో ఏముందంటే, పుట్టిన నెల రోజులకే ఒక పాప మెచ్యూర్ అయిపోయిందంట. జస్ట్ విత్ ఇన్ ఏ మంత్కి మెచ్యూర్ అయిపోయిందంట. అసలు ఇంకా కమింగ్ డేస్లో 6-7 ఇయర్స్ అంటే చాలా గొప్ప అనుకోవాలి. 6-7 ఇయర్స్ తర్వాత మెచ్యూర్ అయ్యారంటే నెలల పిల్లలు కూడా మెచ్యూర్ అయిపోతున్నారు.
అది కడుపులో ఉండగా తల్లి తీసుకున్న ఫుడ్ బట్టి అవ్వచ్చు, బేబీ పుట్టిన తర్వాత గేదె పాలు మంచివని చెప్పి, లేకపోతే ఆవు పాలు మంచిదని చెప్పో, ఇంకా ఏదో మంచిదనేసి అవి ఇవి వాడుతూ ఉంటారు పేరెంట్స్ పిల్లలు పుట్టిన తర్వాత. కొంతమంది తల్లులకి బ్రెస్ట్ మిల్క్ రాదు కదండి. సో అలాంటి పేరెంట్స్ ఏం చేస్తారు, గేదె పాలు మంచివని ఆవు పాలు మంచివని వాడతారు కదా. సో మనం అనుకుంటాము డైరెక్ట్ గేదె నుంచే పిండి తీస్తున్నారు కదా అని మనం తీసుకుంటాము. బట్ గేదెకి ఇంట్లో వాళ్ళు ఏ ఇంజెక్షన్స్ ఇచ్చారో మీరు వెళ్ళి చూడట్లేదు కదా. సో ఇలా ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఈస్ట్రోజన్ హార్మోను పిల్లల్లోకి వెళ్ళిపోతే వాళ్ళు ఎర్లీగా మెచ్యూర్ అయిపోతారు. ఇంకా రానున్న జనరేషన్లో 5-6 ఇయర్స్ తర్వాత అవుతున్నారు పిల్లలంటే అది గొప్ప కింద చూసుకోవాలి. నెలల్లోనే అయిపోతున్నారు, 3-4 మంత్స్ బేబీస్ అయిపోతున్నారు అనేసి చెప్తున్నారనమాట ఆ వీడియోలో ఆ డాక్టర్ అయితేని. సో నాకు అసలు ఈ మధ్యకాలంలో నేను ఒక 10 డేస్ నుంచి మా పిల్లలకి పాలు ఇవ్వడమే మానేశానండి. ఇంకా అవసరమైతే పెరుగు తోడేసి పెరిగిస్తున్నాను తప్పించి నేను షానుకి. మా మను అయితే పాలు తాగదు, పెరుగు తాగదు. అంత భయంగా ఉంటున్నాయన్నమాట. ఏది తిందామన్నా కల్తీ అనే అంటున్నారు. ఇంకా అసలు ఏం తినాలి ఏం తాగాలి అన్న తెలియట్లేదు. సో నేను అందుకే అన్ని డౌట్లు వదిలేసి ఏదైనా కూడా ఇంట్లో చేసుకున్నదే తిందాము. ఇంట్లో అయితే మన వరకు మనము కొంచెమైనా హెల్తీగా చేసుకుంటాం కదండి. బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్నాయన్నా నీట్గా కడుక్కుని చేసుకుంటాం హెల్తీగా కదా. సో ఇంకా మనము ఇవన్నీ ఆలోచిస్తే ఇంక ఏది తినలేము, అప్పుడు మళ్ళీ మనకి డెఫిషియన్సీ స్టార్ట్ అయిపోతాయి కదా అన్నట్టు ఇలా వీడియో విన్న తర్వాత రకరకాల ఆలోచనలు అనమాట నాకు. సో ఇలాంటి వీడియోలు విన్నప్పుడు నాకు నేను అనుకుంటానమాట, ఒకవేళ మనము ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాము, ఇది నిజంగా గేదె నుంచి వచ్చిన పాలు కాకపోతే దీని నుంచి ఇంత మేగడ రాదు కదా, పోనీ మేగడ కూడా కల్తీ చేసే ఇచ్చారనుకుందాం, ఆ మేగడ వెన్న రాదు కదా, వెన్న నుంచి నెయ్యి కాస్తున్నాము, గేదె నెయ్యి చేసినప్పుడు ఎంత మంచి వాసన వస్తుందో ఇది కూడా అలాగే వస్తుంది కదా, సో ఈ పాలు మంచివేనేమో అనేసి నాకు నేను సముదాయించుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడో కానీ ఇవ్వట్లేదండి పిల్లలకి పాలు, భయమేసి. ఇంకా దానికన్నా కాల్షియము సిరప్ వేస్తే బెస్ట్ అనేసి డాక్టర్ అయితే కాల్షియం సిరప్ ఇచ్చారు, అదైతే వేస్తున్నాను నేను షానుకైతేని. ఇంకా మనుకైతే ఐరన్ను ఇంకా పాలిబియను సంబంధించి ఒకటి ఇచ్చారనమాట, ఆ సిరప్ ఏమో దానికి వేస్తున్నాను. సో నెయ్యి నేను చేసిన నెయ్యి అంతా అమ్మ ఇచ్చిన సున్నుండల పొడికి సరిగ్గా సరిపోయిందండి, చక్కగా అన్ని సున్నుండలు అయితే వచ్చాయి. సో పిల్లలకి ఒక 1 వీక్ 2 వీక్స్ స్నాక్స్ కింద అవి సరిపోతాయి అన్నమాట. ఇంక ఇది ఇక్కడ నుంచి మీరు చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి, సాటర్డే వ్లాగు. మార్నింగ్ నేను లెగిసేసరికి 6:30 అలా అయిపోయింది. 6:30కి లెగిసి ఫస్ట్ స్టవ్ మీద పాలు పెడదాము అనేసి పాలు కట్ చేసుకున్నాను. నిన్న నైట్ పాలు ఉంటే మా వారు టీ పెట్టమంటే దాంట్లో టీ అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఇంకా ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగేసి రైస్ పెట్టేసి మరొక స్టవ్ మీద ఏమో పాలు పెడదాము అని అనుకున్నాను. బట్ ఆ స్టవ్ మీద ఎగ్స్ పెట్టాను అనమాట. ఇంట్లో ఒక 2 ఎగ్స్ ఉన్నాయి, షాను మను తింటారు అనేసి బాయిల్ చేయడానికి ఎగ్స్ అయితే పెట్టానండి. ఇంకా మా వారు నాకు ఫస్ట్ టీ పెట్టన్నారు కదా, ఇంకా ఆయనకి టీ పెట్టేశాను. ఇంకా ఆయనకి అది వడపోసేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా బాగా షూట్ చేయాలి అన్నట్టు అనుకున్నాను నేను నైట్ పడుకున్నప్పుడు. బట్ ఏంటో మార్నింగ్ నాకు ఎడిటింగ్కి ఎక్కువ టైం పట్టేయడము, సరిగ్గా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. దట్ ఈరోజు నేను లంచ్ స్కిప్ చేశానండి. దానివల్ల చాలా నీరసం వచ్చేసింది నాకు. అమ్మో అసలు లంచ్ స్కిప్ చేయకూడదు అని అనిపించింది అనమాట నాకు. నేను చాలా తక్కువండి ఉపవాసం కూడా ఉండను. ఫ్రైడేస్ దేవుడికి దీపారాధన చేసుకుంటే నైట్ టిఫిన్ ఏమన్నా తినేయడం కానీ, లేకపోతే టిఫిన్ లేకపోతే నాన్ వెజ్ లేకుండా వెజిటేబుల్స్తో ఏమన్నా కూర అది చేసుకుని అలాగ ఒక ముద్ద అన్నమైన తినేస్తాను తప్పించి నేను అసలు ఉపవాసమే ఉండట్లేదండి. ఈ మధ్యకాలంలో నాకు ఉండలేకపోతున్నాను. సో తినేస్తున్నాను అనమాట. దేవుడు ఏమి మీరు ఉపవాసం ఉంటేనే ఇది సరైన పూజ, లేకపోతే కాదని చెప్పలేదు కదా, హెల్తే ఇంపార్టెంట్ అనేసి ఇంకా తింటున్నాను. ఈరోజు ఏంటో నాకు ఆకలి వేయలేదు. ఆకలేక లంచ్ స్కిప్ చేయడము అసలు ఎంత నీరసం వచ్చినట్టు అనిపించింది. పోనీ అలాగనేసి ఆకలి వేసేస్తుంది ఏమైనా తిందాము అంటే కడుపుకి ఆకలి కూడా వేయట్లేదు, అలా ఉందనమాట. ఇంక ఈ రోజైతే నేను లంచ్లోకి ఏం వండుతున్నానంటే ములక్కాడ బంగాళదుంప కూర అయితే వండుతున్నానండి. ఈరోజు షానుకి స్కూల్ ఉంది, దానికి ఫుల్ డే స్కూల్ ఉంది. మనుకు మాత్రము మంగళవారం నుంచి ఫుల్ డే స్కూల్ ఉంటుంది అని అన్నారు. నాకైతే నమ్మకం లేదు, పెడితే ఒక రోజు పెడతారేమో, మళ్ళీ సెలవులు ఇచ్చేస్తారు. షానుకు మాత్రము ఇక మే 2 వరకు ఫుల్ అలాగా స్కూల్స్ ఉంటాయి అనుకుంటండి. ఇంక ఇదిగోండి నేను షానుకి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి షాను కోసం ఇంకా నేను కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. ముందైతే నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి నేను ఉల్లిపాయలు అలాగే పసుపు అయితే వేసుకున్నాను, ఉప్పు కూడా వేసేసానండి. ఇవన్నీ మగ్గించుకుంటున్నాను. అవి మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను షాను మను కోసం ఎగ్స్ స్టవ్ మీద పెట్టానండి. వాటిని అయితే నేను ఒలుచుకుంటున్నాను అనమాట. ఈ ఎగ్స్ ఏమి ఇప్పుడు టిఫిన్లా తినడానికి ఇవ్వట్లేదు. ఈ ఎగ్స్ నేను కూరలో వేస్తానండి. మా షాను ఉడకేసి ఇచ్చిన ఎగ్ తినదు, అదే కూరలో వేసి ఇచ్చామనుకోండి పిల్లలిద్దరూ చక్కగా తింటారనమాట. ఎల్లో కూడా తింటారండి. చాలామంది ఎల్లో తీసేస్తారు కదా, నేను ఎల్లో కూడా పెడతాను. పిల్లలకి ఫుల్ ఎగ్ తింటే అన్ని న్యూట్రిషన్స్ అందుతాయి అన్న ఉద్దేశంతో. ఇంకా ఎగ్స్ ఒలుచుకునే లోపల ఇవి చక్కగా మగ్గినాయి అనమాట. ఇంకా దీంట్లోకి నేను కొంచెము కరివేపాకును అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాసేపు అయితే నేను మళ్ళీ దీన్ని నూనెలోకి అయితే నూనెలో మగ్గనిచ్చేస్తానండి. కాసేపు మూత పెట్టేసి.
ఈ ఆనియన్స్ కొంచెం మగ్గిపోయాయి అనుకున్న తర్వాత నేను వాటిని పూర్తిగా మగ్గనివ్వనండి. వెంటనే ఇంకా ఏవైతే కూరగాయలు ఉన్నాయో వాటిని కూడా మిగతా ఆనియన్స్తో పాటుగా మగ్గనిస్తానమాట. సో ఇప్పుడైతే నేను ముందు ములక్కాళ్ళు అయితే వేసేసానండి. ములక్కాయని కూడా మిక్స్ చేసేసి కాసేపు ఇవి రెండు మగ్గనిస్తున్నాను. ములక్కాడ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అలా ప్లేట్ పెట్టి మగ్గనిచ్చేసానండి. నేను ఏ కూర వండినా లో ఫ్లేమ్లో ఎక్కువసేపు వండుతానండి, హైలో పెట్టేసి హడావుడి హడావుడిగా వండను. ఆ ఉల్లిపాయలును ములక్కాడ కొంచెం సేపు మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ ముక్కలు అయితే, క్యారెట్ అంటున్నాను చూసారా, బంగాళదుంప ముక్కలు అయితే వేసేసి మిక్స్ చేసేసి దీన్ని కూడా కాసేపు అయితే మగ్గనిస్తాను. ఇవి మగ్గే టైం లోపల నేను షానుకైతే తలస్నానం చేయించి వచ్చేసానండి. ఈరోజు షానుకి స్కూల్లోని డ్రాయింగ్ కాంపిటీషన్ అది ఉంది. అండ్ రేపు మాది మ్యారేజ్ డే అని మీకు చెప్పాను కదండి, ఏప్రిల్ 20. మళ్ళీ నాకు రేపు తలస్నానం చేయించడానికి పిల్లలకి కుదరదు అనేసి ఇంకా నేను ఈరోజు తలస్నానం చేయించేసాను. ఇంకా షానుని ఈరోజు మేము క్రికెట్కి కూడా పంపించలేదు, ఎందుకంటే నిన్న మాకు ఇక్కడ హైదరాబాద్లో చాలా పెద్ద వర్షం అయితే వచ్చిందండి. ఇంకా వర్షానికి రోడ్లు అవి నిండిపోయినాయి అనమాట. ఇంకా క్రికెట్ గ్రౌండ్ కూడా నిండిపోతుంది, ఇంకెందుకులే అనేసి పిల్లల్ని పంపలేదు. ఇంక మార్నింగే లేపి దానికి చక్కగా తలస్నానం చేపించేసి రెండు జడలు అయితే వేసేసాను. మా షానుకి మనుకి పోనీటైల్స్ వేసుకోవడం చాలా ఇష్టం అనమాట. ఇంక ఇదిగోండి బంగాళదుంపలు కూడా మగ్గిన తర్వాత దాంట్లోకి నేను కొంచెం కారం అయితే వేసేసి కోడిగుడ్లు కూడా వేసి కాసేపు అయితే ఇది కూడా మగ్గనిచ్చేసానండి. ఇవి మగ్గిపోయిన తర్వాత ఒకసారి పైకి కిందకి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ అయితే వేసి అప్పుడు ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చేస్తాను. ఎందుకంటే ఇలా నేను లో ఫ్లేమ్లో మగ్గించినప్పుడే ఆ ముక్కలన్నీ చక్కగా మెత్తగా అయిపోయినాయి అనమాట. కాకపోతే కొంచెం ములక్కాడ తొక్క దలసరిగా ఉంటుంది కదా, అది కూడా మెత్తబడాలి అనేసి వాటర్ అయితే పోసి ఇంకా హైలో పెట్టి ఒకసారి అయితే వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గనిచ్చేసాను అనమాట. సో ఇంకంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. బాగా వచ్చింది కూర అయితేని. కాకపోతే నాకు ఎందుకో బంగాళదుంప వేసిన ఏ కూర తినబుద్ధి కాదు. మరి ఎందుకు వండాను అంటే బంగాళదుంపలు ఇంట్లో చాలా ఉండిపోయినాయి, అందుకని వండానండి. ఇంక ఇదిగోండి మా షాను తల్లి స్కూల్కి అయితే వెళ్తుంది. ఈరోజు షానుకి మనుకి ఇద్దరికి డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది అన్నారు. బట్ ఏంటో మరి మనుకి క్లాసెస్ అయితే సస్పెండ్ అయిపోయినాయి అన్నారు. ఇంకా మా షానుకి అయితే మాత్రము ఈరోజు డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది అనేసి అదైతే వెళ్తుందనమాట. షాను తల్లి బాగా వేస్తుందండి డ్రాయింగ్స్. నాకు ఎవరో ఒక పాంప్లెట్ కూడా పంపించారు, అదే ఆలివ్ మిఠాయి వాళ్ళు పిల్లలకి ఇలా డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారంట, అబౌట్ ఎర్త్ గురించి అంటండి. సో ఎవరికైనా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే మీ పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే చూడండి. నాకు ఒకళ్ళు ఎవరో పంపించారు. నేను మా షాను చేత డ్రాయింగ్ వేయించి పెడితే బాగుండేమో అని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే బాగా వేస్తుంది. కాకపోతే ఒక కాన్సెప్ట్ వైజ్ వేయాలన్నారు. అంటే ఎర్త్కి మనము ఏమి నష్టం కలగకూడదు అంటే ఎలాగ మనము కేర్ తీసుకోవాలి అన్నది పిల్లలు ఆలోచించి వేయాలన్నమాట ఆ బొమ్మలు. వాళ్ళు మన ఇంట్లోనే పిల్లల బొమ్మలు వేసేస్తే మనము దాన్ని ఫోటో తీసి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్కి ట్యాగ్ చేసి పెట్టాలంటండి.
సెలక్షన్ చేస్తారంట. 1 lakh cash prize అయితే ఉంది అన్నారు. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ పిల్లలకి 20,000 అంట. ఒకసారి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి. నాకు ఎవరో ఇది పంపిస్తే మీకు చెప్తున్నాను, యూజ్ అవుతుందని. అంటే చాలామంది పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో దానికి సరైన అవకాశం దొరికితే ఉపయోగించుకుంటారు అని జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంక ఇదిగోండి, నేను వీళ్ళైతే మా వారిని నేను శుభ్రం చేస్తానన్నారు. ఇంక నేను గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే చాలా ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ చేశాను.
చెప్పు.
నీ గిఫ్ట్, నీ క్లిప్స్ కావాలని నేను క్లిప్స్ అన్ని మా బాక్స్లో వేసి ఇచ్చా.
నా గిఫ్ట్ అమ్మా. రేపు మాది పెళ్లి రోజు కదండి, అందుకనేసి మా షాను మను నా కోసం గిఫ్ట్ ఏదో రెడీ చేశారు. అది ఇప్పుడు చూపిస్తారు చూడండి. చూడండి గిఫ్ట్. వావ్, స్మైలీ వచ్చింది చూసారా?
నేనే వేసా.
ఇది ఇక్కడ పట్టుకోవాల్సింది, పడిపోయింది. ఇంకోండి స్మైలీ వచ్చింది.
మా నేనే వేసాను.
Thank you మను, మన తల్లి thanks అమ్మా.
కలర్ఫుల్ వాటర్ వచ్చింది.
ఇందాక మా షాను కూడా అలాంటిది చేసిందండి. I love you mom అని రాసింది. ఇలా వాటర్లో వేయంగానే అది వస్తుంది అనమాట.
పిల్లలిద్దరినీ డ్యాన్స్ క్లాస్లో దింపేసి నేను మా వారు అయితే షాపింగ్కి వచ్చామండి. పెళ్లి రోజు కదండి రేపు. మా వారిని బట్టలు తీసుకో బట్టలు తీసుకో అని సతాయిస్తే, ఎందుకే బాబు ఎందుకు, ఉన్నాయి కదా ఉన్నాయి కదా అంటూ విసుక్కుంటూ వచ్చారు. ఒక 2 జతలు తీసుకో అంటే ఏం అవసరం లేదు, 1000 రూపాయలు ఒకటే ఒక జత తీసుకుంటాను అని అన్నారండి. మా వారికి ఎక్కువ ఎక్కువ బట్టలు కొనేసి వాటిని సరిగ్గా వాడకుండా వాటిని వృధా చేయడం ఇష్టం ఉండదు. సంవత్సరానికి 2 కొనుక్కోవాలి, వాటిని చక్కగా వాడేసామా అవి మొత్తం పాడైపోయా తర్వాత కొనుక్కోవాలన్నట్టు ఉంటారు. అలా ఉండడమే కరెక్ట్ అంటే అండి. నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను, దాని గురించి మీతో కమింగ్ వీడియోస్లో డిస్కస్ చేస్తాను.
పిల్లలకి డ్యాన్స్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లల్ని ఇందాక డ్యాన్స్ క్లాస్లో దింపేసి నేను మా వారు బట్టలకి షాపింగ్కి వెళ్ళాం కదా. సో ఏం తీసుకున్నారు ఏంటి అన్నది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. పెద్ద ఎక్కువేమీ తీసుకోలేదండి. తర్వాత అయితే ఇప్పుడు ఇంకా పిల్లలు మొన్నటి నుంచి స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటున్నారు. సో అందుకనేసి మేము ఎప్పుడు ఒక మెట్టుగూడ ఆఫీసర్స్ క్లబ్కి వస్తాం కదా, సో ఇక్కడికైతే వచ్చాము. పిల్లలైతే స్విమ్మింగ్ పూల్లో కాసేపు ఆడుకుంటాము అనేసి అంటున్నారని తీసుకొచ్చానండి. అయితే ఈరోజు ఏంటో చాలా నీరసంగా ఆకలిగా అలా ఉందన్నమాట. అందుకని దారిలో కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. దారిలో అయితే మేము బజ్జీలును వడలు అయితే తీసుకున్నామండి. పిల్లలకు కూడా బాగా ఆకలేస్తుంది. ఇంకా స్విమ్మింగ్ పూల్లో దిగడానికి ముందు హ్యాండ్ వాష్ చేసుకుని, స్విమ్మింగ్ పూల్లో దిగడానికి ముందు ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని అవి తినేసాక అప్పుడు పిల్లల్ని దింపుతాను. మీకు ఈ గ్రౌండ్ నేను చాలాసార్లు చూపించాను. ఇది మెట్టుగూడ ఆఫీసర్స్ క్లబ్ అనమాట. ఏమన్నా ఫంక్షన్స్ అవి జరిగితే ఇది మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏమీ లేవు కాబట్టి లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఉన్నాయి.
ఇంకోండి, ఇది ప్లేట్ 30, ఇది ఒక ప్లేట్, ఇది ఒక 4 వడలు 30 అనమాట. ఇవి తీసుకున్నాము. సో క్విక్గా ఇవైతే తినేయాలి, చాలా ఆకలిగా నీరసంగా ఉంది. ఈరోజు మధ్యాహ్నం ఆకలి లేదు, సో అన్నం తినలేదనమాట నేను, అందుకే చాలా ఆకలిగా ఉంది.
ఇంకోండి మా షాను తల్లి స్విమ్ షూట్ అయితే వేసేసుకుంది, క్యాప్ పెట్టేసుకుంది, కళ్ళజోడు కూడా పెట్టేసింది, రెడీ అయిపోయింది. సరే షవర్ చేసి వచ్చే వెళ్ది కానీ. ఇదిగో బుజ్జి తల్లి వచ్చేసింది. ఏ ఉండు చిన్న జుట్టు తడిచిపోద్ది, వెనకాల జుట్టు పెట్టుకోలేదు. సో స్విమ్మింగ్ పూల్లో ముందు దిగడానికి ముందు ఒకసారి షవర్ చేయాలంటండి. సో ఇదిగోండి పిల్లలిద్దరూ ఒకసారి అయితే షవర్ చేసి వచ్చేసారు. ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో వీళ్ళు. ఏ ఇక్కడ నుంచి ఇంకంత దూరం వెళ్ళొద్దు, ఇక్కడ మాత్రమే తిరగాలి మీరు, అర్థమైందా? షానుమను జాగ్రత్తగా దిగండి అమ్మ, ఎవ్వరు లేరు, జాగ్రత్త షాను. లోతుకి వెళ్ళకండి అమ్మ, ఇక్కడే ఉండండి. అయ్య బాబాయ్, దాన్ని అంటే దింపమ్మా షాను. షన్వి చెల్లిగని దింపు. దింపు, అందరూ వేసే ఏం మునగదు. అయ్య బాబాయ్ జాగ్రత్త మను, లోపలికి వెళ్ళకు అసలు, ఇక్కడిక్కడే ఉండు మను, లోపలికి వెళ్ళకు.
లోటస్ తేవచ్చు కదా మమ్మీ.
అమ్మో వీళ్ళకి ఎంత హుషారంటే రోజు మమ్మల్ని ఎప్పుడు స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తా డాడీ, మమ్మల్ని ఎప్పుడు స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తా డాడీ అని అడుగుతూనే ఉన్నారండి. ఫైనల్గా నిన్న ఈరోజు వచ్చేసారు, మళ్ళీ రేపు వెళ్ళడం కుదరదు.
అక్క నాకు తెలిసి దీంతో సిమ్ వచ్చేస్తుంది అనుకుంటా. ఇప్పుడు కాల్ లేదు, కాల్ లేదు. అది పోతుంది. అసలు ఒక తాళు ఒకటి అయిపోయిందంటే.
తల్లి అయ్య బాబాయ్ హ్యాపీగా ఉందమ్మా నీకు? సతీ బుజ్జి ఏం చేసావమ్మా? మనుబాబు ఏ అయ్య బాబాయ్ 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 ఏం చేసా చెప్పు మను, ఏం చేసావమ్మా?
లోపలికి చూసా.
లోపలికి చూసావా? వద్దమ్మా తాగేస్తావేమో. వాయ్ అల్లరోడు అల్లరోడు అయిపోయాడమ్మోయ్.
స్విమ్మింగ్ వచ్చింది.
అక్కకు వచ్చేసిందా స్విమ్మింగ్?
ఇది పట్టుకుని చేస్తుంది.
హ్యాపీనా? అది పట్టుకుని చేస్తుందా? హ్యాపీ ఉందా మీకు? డాడీకి thanks చెప్పండి.
Thank you daddy.
బాబోయ్, మా బుడ్డోడు ఏదో చేస్తున్నాడు ఇక్కడ. అబ్బబ్బా. శ్రీవారు, నా చిన్నప్పుడు స్విమ్మింగ్ పూల్ అంటే అసలు నాకు తెలియని కూడా తెలీదు. అది జ్యోతి స్వీట్స్ ఉంది కదా, జ్యోతి స్వీట్స్ దగ్గర ఎవరికొకరికి స్విమ్మింగ్ పూల్ ఉందంట అని ఆ ఇంటి కోసం గొప్పగా చెప్పుకునేవారు.
వస్తానమ్మా తర్వాత. ఆ! హ్మ్.
అలాంటిది నీ దయ వల్ల నేను స్విమ్మింగ్ పూల్ రెగ్యులర్గా చూస్తున్నాను శ్రీవారు. Thank you శ్రీవారు, thank you.
అమ్మా.
ఓయ్ ఓయ్ వద్దు పుట్టుడు, ఏసాలు వద్దమ్మా, ఏసాలు వద్దురా. ఇప్పుడు శ్రీవారు నర్సాపురం టైలర్ హై స్కూల్ ఉంది కదా, అక్కడ స్విమ్మింగ్ పూల్ నేర్పుతున్నారని పెట్టారు మొన్న ఎవరో ఒక రీల్.
హ్మ్. హ్మ్.
నర్సాపురం టైలర్ హై స్కూల్ దగ్గర ఇప్పుడు సమ్మర్కే స్విమ్మింగ్ పూల్ నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి అని పెట్టారు. మా షాను స్లో స్లోగా ఈత కొట్టడం అయితే నేర్చేసుకుందండి. దానికి అది ఓన్ కానీ అంటే ఇంకా రావాలి, పర్లేదు ఈ మాత్రం చేస్తుందంటే పర్లా. మీకు అటువైపు వెళ్ళేటప్పుడు చూపిస్తాను. అమ్మా షాను ఇటు నుంచి అటు వెళ్ళు, బాగా వస్తుంది వీడియో. ఇంకొంటి ఇప్పుడు చూడండి, స్లోగా అదే నేర్చుకుంది, దానికదని ఎవరు నేర్పలేదు. ఇక్కడ స్విమ్మింగ్కి కోచ్లు ఉన్నారండి, అడిగారు మా వారు. 2000 రూపీస్ అంట పిల్లలకి స్విమ్మింగ్ క్లాసెస్ నేర్పడానికి, మంత్లీ 2000 అంట. కానీ మేము ఏమి జాయిన్ చేయట్లేదులేండి, ఎందుకంటే మాకు నెక్స్ట్ మంత్ అంతా ఊర్లు తిరిగేది ఉంది కదా, ఎందుకు ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుందామని అని ఇప్పుడు ఏం జాయిన్ చేయలేదు. పిల్లలు ఆడుకుంటారని సరదాగా తీసుకొచ్చామంతే.
టైం అయితే 8 o'clock అవుతుందండి. పిల్లల్ని స్విమ్మింగ్ పూల్ నుంచి ఇంటికైతే తీసుకుని వచ్చేసాము. సో ఈ రోజు మేము చేసిన కొన్ని షాపింగ్ అయితే మీకు చూపించాలి. ఇవైతే గ్రాసరీ షాపింగ్ అండి. బియ్యం అవి అయిపోయినాయి అనేసి బియ్యమును ఇంకా ఇంట్లో కావాల్సిన కొంచెం కిరాణా అయితే తెప్పించాను. ఇంకా రేపు పెళ్లి రోజు కదా, ఇందాక మేము జుడియోకి వెళ్ళాం కదండి. సో మా వారిని ఒక 2 జతలు తీసుకొని శ్రీవారు అని అడిగానండి. మా ఆయన అసలు ఒప్పుకోలేదనమాట. ఎందుకు మొన్నే కదా తీసుకున్నాను, సంక్రాంతికి పుట్టినరోజుకి తీసుకుంటాను, పెళ్లి రోజుకి తీసుకోను అది ఇది అని చాలాసేపు వాదించారు. అదేలే మరి పెళ్ళి నాతో పెళ్ళి అవుతుంది నీకు ఇష్టం లేదేమో, మన ఇద్దరికి గుర్తుగా పెళ్లి రోజే కదా తీసుకోవచ్చు కదా అని ఎమోషనల్ డ్రామా ఆడితే అప్పుడు వచ్చారనమాట షాపింగ్కి. పోనీ వచ్చాక 2 జతలైనా తీసుకోండి అంటే అస్సలు ఒప్పుకోలేదండి. పుట్టినరోజుకి తీసుకుంటాంలే ఇప్పుడు ఎందుకు, ఒకటి చాలు అనేసి ఇదిగోండి ఈ ప్యాంట్ అయితే తీసుకున్నారు. వీటిని ఏం ప్యాంట్లు అన్నారు శివరు? ఫార్మలా?
ఇది తీసుకున్నారండి. మా వారికి కలర్లు అసలు ఏమీ లేవులే, సో చాలా బాగుంది. జుడియోలో తీసుకున్నారు ఇది. ఇది ఎంత అంటే ఎంత శ్రీవారు? 700?
అంతే 700.
ఇది 700 రూపీస్ అండి. ఇది ఒక ప్యాంట్ తీసుకున్నారు. దీని మీదకి షర్ట్ తీసుకోమంటే షర్ట్లు చాలా ఉన్నాయి కదా, టీ షర్ట్ ఎప్పుడు ఎప్పుడు మీ వారు గ్రీనే వేస్తారా గ్రీనే వేస్తారా అని అడుగుతున్నారు కదండి, అందుకనేసి ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నారు. దీనికి దీనికి మ్యాచింగ్ అవ్వకపోవచ్చు, బట్ దీని మీదకి వేసుకోవడానికి చాలా షర్ట్లు ఉన్నాయి. ఇంకా టీ షర్ట్ అయితే తీసుకున్నారనమాట. ఇదిగోండి ఈ కలర్ తీసుకున్నారు. ఇందులో నేను లైట్ కలర్ సెలెక్ట్ చేశాను మా ఆయనకి. లైట్ కలర్లో కూడా చాలా అందంగా ఉన్నారండి మా ఆయన. రెండు తీసేసుకోండి అంటే ఏమి ఇప్పుడు ఏం అవసరం లేదు, ఒకటి సరిపోతుందని తీసుకున్నారు. ఇదైతే 400 రూపీస్ అండి టీ షర్ట్. ఇంతేనండి, ఇవే తీసుకున్నారు మా ఆయన. రేపు మార్నింగ్ దేవుడికి దండం పెట్టుకున్నాక వేసుకుంటాను అనేసి అన్నారు. ఇంకా మా ఇంట్లో ఎన్ని లిప్ బామ్స్ కొన్నా మా షాను కానీ మా మను కానీ క్షణాల్లో మాయం చేసేస్తున్నారండి. అందుకనేసి ఒకటి లిప్ బామ్ తీసుకున్నాను. ఇది 50 రూపీస్ అనమాట, 49 రూపీస్. ఇది జుడియోలో చేసిన షాపింగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే మా వారిని డీమార్ట్కి పంపించాను. ఇదిగోండి 26 కేజెస్ బియ్యం మూట అయితే తీసుకున్నారు. ఈ 26 కేజెస్ బియ్యం మూట ఎంత? 1144 రూపాయల ఇక్కడ రాసింది.
అందులో చూడు 1100 ఎంత ఉంటుంది.
హాస్పిటల్ అండి అయిపోతుంది అంతే, ఇదే రేట్ ఇక్కడే. 26 కేజెస్ సోనా మైసూరి బియ్యం అయితే తీసుకొచ్చారండి. ఇది 1144 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇంకా వీటితో పాటు మా పిల్లలకి సేమియా అంటే చాలా ఇష్టము, సేమియా ఉప్మా ఇష్టం కదండి, సో సేమియా తెప్పించాను. మంచి నూనె మొన్నటి నుంచి చెప్తున్నాను మా వారిని, గానుగ దగ్గరికి వెళ్ళి నూనె తీసుకురండి అంటున్నాను. అలా అలా అయిపోతుందండి, నూనె అయితే లేదనమాట. మళ్ళీ రేపు పొద్దున్న కొంచెం చికెన్ బిర్యానీలు అవి చేసినప్పుడు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కదా అనేసి 3 ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు. అయ్యో మిల్క్ ఇరిగిపోయినాయి, ఈ కింద ఉన్నాయా? నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇయ్యండి మరి.
అంతే ఎత్తుకుపోతే అలాగే ఉంటుంది ఇంక అంతే.
కాదు నానా మాట్లాడినా. రేపు సేమియా కాయడం కోసం అయితే మా వారు పాలు తీసుకొచ్చారండి. నేను మా వారు రాగానే చెప్పారు పాలు పెరుగు ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టుకో అంటే, నేను 2 ప్యాకెట్లు కనిపిస్తే 2 ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పన్నీర్ కనిపిస్తే పన్నీర్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ 2 ప్యాకెట్లు ఒకటి పాలు ఒకటి పెరుగు అనుకున్నాను నేను, నేమ్స్ కూడా చదవలేదు. ఇప్పుడు తేరా చూస్తే ఇందులో అడుగులు ఉన్నాయండి అవి. ఆ 2 ప్యాకెట్లు లీటర్ లీటర్ అనమాట, 85 రూపాయలు ఒక్కొక్కటి ఫుల్ క్రీమ్ మిల్క్. 2 ఇరిగిపోయినాయండి. 160 రూపీస్ పోగొట్టేసావు, అదే నేను పోగొడుతున్నాను దెప్పుదువు అనేసి మా ఆయన నన్ను ఇప్పుడు దెప్పుతున్నారు అనమాట. అనవసరంగా 2 వెనకాల మా ఆయన అయితే కోపంగా మొఖం వేసుకుని కూర్చున్నారు, పాలు ఇరగొట్టేసానని. పన్నీర్ చేసేసుకోవచ్చు కదండి పాలు ఇరిగిపోయినని, అదే చెప్తున్నాను మా ఆయనకి. కానీ ఎలా చేయాలో తెలియదు ఇరిగిపోయిన పాలతోటి. ఇంక ఇదిగోండి డాబర్ రెడ్ పేస్ట్లు అయితే తీసుకొచ్చారు. దోమలు మాత్రం మాకు చాలా ఎక్కువ ఉన్నాయండి, అందుకని ఒక ఆల్ అవుట్ తీసుకొచ్చారు. దేవుడికి పూజ నువ్వుల నూనె అయిపోయిందని ఒక నువ్వుల నూనె తెచ్చారు. రాగి పిండి, పచ్చెనపప్పు పిండి ఎందుకు తాలింపులోకే కదా, పచ్చెనపప్పు తీసుకొచ్చారండి. పలావ్ బియ్యము కేజీ 88 రూపాయలు ఉంది. మా వారు 2 కేజీల 100 గ్రాములు అయితే తీసుకొచ్చారు. ఇంకా లవంగాలు. సో మొత్తము ఈరోజు డీమార్ట్ షాపింగ్కి మాకు ఎంత అయ్యిందంటే 2917 రూపాయలు అయితే అయ్యిందండి. సో ఇదండి ఈ రోజు వ్లాగు. పిల్లలిద్దరూ స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చారు కదా, పిల్లలకైతే తలస్నానం చేయించాలి. ఇంకా వంట చేసే పని అయితే లేదు. మార్నింగ్ చేసిన అన్నము కూరలు అలాగే మిగిలిపోయినాయి. మార్నింగ్ నాకు ఆకలి అన్నం తినలేదు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు నాకు బాగా తెలుస్తుంది, ఏదో నీరసంగా అలా ఉందన్నమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. రేపు మ్యారేజ్ వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. Bye bye.